అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో కూడా ఒక RRR cinema వస్తుందని మీలో ఎంతమందికి తెలుసు? అవునా? అలా ఎలా? అసలు RRR అలా ఎలా వర్కౌట్ అవుతుంది? ఉన్నట్టుండి ఈ RRR ముచ్చట ఎందుకు వచ్చిందబ్బా? ఇలా ఒకేసారి ఎన్నో డౌట్స్ మీ బుర్రని తొలిచేస్తున్నాయి కదా. సర్లే కానీ ఆ డౌట్స్తో మీ బుర్రలు ఎందుకు పాడు చేసుకుంటారు? ఈ ఎక్స్క్లూజివ్ స్టోరీ చూసేయండి, మీకే అన్ని సమాధానాలు దొరుకుతాయి. అల్లు అర్జున్ సుకుమార్ బంధం ఇప్పటిది కాదు. 20 ఏళ్ల కిందే ఈ కాంబినేషన్లో వచ్చిన ఆర్య అద్భుతాలు చేసింది. ఆ తరువాత ఆర్య 2 అంచనాలు అందుకోకపోయినా పుష్పతో బన్నీని పాన్ ఇండియన్ స్టార్ చేశారు ఈ దర్శకుడు. ప్రస్తుతం పుష్ప ది రూల్తో బిజీగా ఉన్నారు ఈ ఇద్దరు. అయితే ఈ కాంబినేషన్ ఇప్పట్లో అయ్యేలా కనిపించట్లేదు. పుష్పను ముందు ఒక్క భాగంగానే ప్లాన్ చేసుకున్నా కథ భారీగా ఉండడంతో 2 భాగాలు చేశారు. ఇందులో రైజ్ ఇప్పటికే 350 కోట్లు వసూలు చేసింది. ఆగస్టు 15 నుంచి ఇండియా అంతా పుష్ప రూల్ని చూడబోతోంది. ఇక్కడితో పుష్ప కథకు ముగింపు పలుకుతారేమో అనుకుంటే మూడో భాగం కూడా ఉంటుంది అన్న ప్రచారం కొత్తగా మొదలైందిప్పుడు. ఫస్ట్ పార్ట్ చివర్లో పుష్ప the rule అని ఎలాగైతే వేశారో, సెకండ్ పార్ట్ చివర్లో కూడా the roar అంటూ మూడో భాగానికి లీడిచ్చేలా సుకుమార్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. పుష్ప కథ చాలా పెద్దదని, వెబ్ సిరీస్కి సరిపోయేంత కథ తన దగ్గరుందని గతంలోనే చెప్పారు సుకు. సినిమాకు తగ్గట్టు దాన్ని మార్చినట్లుగా కూడా చెప్పారాయన. కానీ పుష్ప 2కొచ్చే రెస్పాన్స్ చూశాక పార్ట్ 3పై నిర్ణయం తీసుకోవాలని చూస్తున్నారు మేకర్స్. ఒకవేళ పుష్ప 3 ప్లాన్ చేస్తే కనుక ఖచ్చితంగా వెంటనే చేసేయాలి. ఎందుకంటే ఆ లుక్, గెటప్ కోసమే గంటల తరబడి మేకప్ వేసుకుంటున్నారు బన్నీ. అలాంటప్పుడు మరో సినిమాకు కమిట్ అయితే పుష్ప 3 పూర్తి చేయడం కష్టమే. అందుకే పుష్ప the roar కూడా ఇప్పుడే చేయాల్సిందే. అదే జరిగితే Pushpa the rise, rule, roar పేర్లతో బన్నీ సుకుమార్ కాంబినేషన్లోనూ RRR వచ్చినట్లే.